So hello guys, ఫైనల్గా అయితే కొత్త video తో మీ ముందుకు అయితే వచ్చేసాము. సో video అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫైనల్గా స్టార్ట్ అయితే అయిపోయాం. సో ఈ video లో గండికోటకి ఎన్ని కిలోమీటర్స్, ఎలా ట్రావెల్ చేయాలి, సో అసలు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అన్నీ ఈ video లో ఉంటాయి. సో ఈ video ఎండ్ వరకు చూడండి. ఇది మన travel vlog from Hyderabad to Gandikota, almost 400 kilometers. So morning 6 AM మనమైతే గండికోటకి అయితే స్టార్ట్ అయిపోయాం. టోటల్ 5 మెంబర్స్. మా బ్రో అయితే స్లీప్ వేసాడు అప్పుడే. ఫైనల్గా మనం డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాం, శ్రీశైలం డ్యామ్. సో చూడొచ్చు ఇక్కడ లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. సో ఇలాంటి లొకేషన్ చూసాక బోట్ అయితే ఎక్కేద్దామని ఫిక్స్ అయిపోయాం. సో ఫైనల్గా మనమైతే బోట్ అయితే ఎక్కినాం. సో అతను బోట్ అతను అయితే మిడిల్లోకి తీసుకెళ్తున్నాడు. సో లిటరలీ బోట్ అయితే ఫుల్ ఆఫ్ వేవ్స్తో కిందికి మీదికి అయితే ఊగుతుంది. సో అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మేమైతే అలా సైలెంట్గా కూర్చున్నాం. ఫైనల్గా డ్యామ్ దగ్గరకు అయితే వచ్చేసాం. మా బ్రో అయితే ఫొటోస్ దిగడం స్టార్ట్ చేశాడు. సో అలా కొన్ని పిక్స్ దిగేసి స్టార్ట్ అయితే అయిపోయినాం. గండికోటకి రీచ్ అయ్యేసరికి నైట్ అయింది. సో అలా క్యాంప్ ఫైర్ వేసి కాసేపు మాట్లాడుతూ ఉన్నాం.
సో నెక్స్ట్ డే ఇవే మనం స్టే చేసిన రూమ్. గండికోటలో అయితే చాలా పీస్ఫుల్ ఉండే లొకేషన్.
సో ఇక్కడ చూడొచ్చు వీళ్ళు క్యాంపింగ్ టెంట్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మన ఓన్ టెంట్ తెచ్చుకుంటే ఇక్కడ గండికోట లేక్ దగ్గర అయితే మనం వేసుకోవచ్చు, ఏం చార్జ్ చేయరు. సో ఇక్కడ చూడొచ్చు మన బ్రో అయితే డిప్స్ కొట్టడం స్టార్ట్ చేశాడు.
ఫైనల్గా మనం అనుకున్న లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాం, గ్రాండ్ కెన్యాన్ ఆఫ్ గండికోట. ఇది వచ్చేసి హిడెన్ రివర్ అని చెప్పొచ్చు, which is Penna river. మేము hyderabad నుండి వచ్చాం కాబట్టి ఎగ్జాక్ట్ 400 కిలోమీటర్స్ అయితే వచ్చింది. సో ఫైనల్గా ఈ లొకేషన్ కోసం అయితే ఇంత దూరం అయితే ట్రావెల్ చేసాం. సో ఈ 2 డేస్ ప్లాన్ వచ్చేసి మన ఫ్యామిలీ are ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో మనం hyderabad నుండి వచ్చాం కాబట్టి మనకు టచ్ అయ్యే రూట్స్ వచ్చేసి Shadnagar, Jadcherla, Kurnool via Rayalaseema express way. So మనకు దగ్గరలో జమ్మలమడుగు ఉంటుంది, అక్కడ నుంచి 15 కిలోమీటర్స్ గండికోటకు అయితే రావచ్చు. ఇక్కడ చూడొచ్చు మన వాళ్ళైతే ఫొటోస్ videos తీయడానికి ఆల్మోస్ట్ 3 to 4 hours అయితే స్పెండ్ చేశారు. సో ఫైనల్గా మన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ అయితే చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.